హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వినాయక చవితి పూజలో దర్భగడ్డికి ప్రాముఖ్యత ఎందుకో తెలుసా? వినాయక చవితిని హిందువులు ఒక ప్రముఖ పండుగగా జరుపుకుంటారు. ఇది గణేశుడి జన్మదినంగా ప్రసిద్ధి. ఈ పండుగ హిందూ క్యాలెండర్లో భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథిన జరుగుతుంది. సాధారణంగా ఇది ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో వస్తుంది. వినాయక చవితి పండుగ ముగింపు రోజున అనగా అనంత చతుర్దశిన గణపతి నిమజ్జనం జరుపుకుంటారు. ఆ రోజు భక్తులు గణపతి విగ్రహాలను నీటిలో ముంచి మరుసటి ఏడాది మళ్లీ రావాలని వినాయకుడిని కోరుతారు. హిందూ మతం ప్రకారం గణేశుని పూజలో దర్భగడ్డికి గొప్ప ప్రాధాన్యత ఉంది. దర్భలు లేకుండా గణేశ పూజ అసంపూర్ణం అని భావిస్తారు. దర్భలను నైవేద్యంగా అర్పించడం వల్ల జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. వినాయక చవితి పూజలో దర్భలను సమర్పించే ఆచారం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. వినాయక చవితి తేదీ ఏది? గణేష్ చతుర్థి రెండు వేల ఇరవై నాలుగు తేదీ. వేద పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరున మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఒక్క నిమిషం గంటలకు ఆరంభమై మరునాడు సెప్టెంబర్ ఏడున సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు గంటలకు ముగిస్తుంది. ఉదయ తిథి ప్రకారం వినాయక చవితిని సెప్టెంబర్ ఏడున శనివారం జరుపుకుని ఆ రోజు వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాస దీక్షలు పాటిస్తారు. చవితికి మతపరమైన ప్రాధాన్యత ఉంది. గణేశుడు అడ్డంకులను తొలగించేవాడుగా పేరొందాడు. దర్భలను సమర్పించడం వల్ల అన్ని ఆటంకాలు తొలగిపోయి కార్యాలు సిద్ధించబడతాయని నమ్మకం. దర్భగడ్డిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దర్భలను సమర్పించడం వెనుక ఉన్న మత విశ్వాసం ఏమిటంటే, పూజా కార్యక్రమాలను పవిత్రంగా జరుపుతారు. వినాయకుడికి దర్భలను సమర్పించడం వల్ల ఇంట్లో సుఖసంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి. గణేశుడిని ప్రసన్నపరచడానికి, అనుగ్రహాన్ని పొందడానికి దర్భ ఒక సులభమైన మార్గం. దర్భ గణేశుడి పట్ల గౌరవం, ప్రేమను సూచించే చిహ్నం. ఇది గణేశుని పట్ల భక్తిని ప్రదర్శిస్తుంది. అందువల్ల గణపతి పూజలో దర్భను ఖచ్చితంగా సమర్పిస్తారు. హిందూ ఆచారాల ప్రకారం పూజలో దర్భలను ఉపయోగించడం వలన గణేశుడికి సమర్పించినప్పుడు కష్టాలు తొలగిపోతాయని, అన్ని కార్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. అలాగే ఏదైనా శుభకార్యం చేయుముందు ఇంటి ముఖద్వారం వద్ద దర్భలను ఉంచితే సకారాత్మక శక్తి ప్రవాహించి ప్రతికూల శక్తులు తొలగిపోతాయని విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం పురాతన కాలంలో అనలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని సృష్టించిన బీభత్సం మరియు దురాగతాల వల్ల ఋషులు, దేవతలు మరియు మానవులు అందరూ తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఈ పరిస్థితిలో దేవతలు శివుని వద్దకు చేరుకొని రాక్షసుడి దుశ్చర్యలు గురించి చెప్పి రక్షణ కోరారు. అప్పుడు పరమశివుడు గణేశుడు మాత్రమే అనలాసురుడిని నాశనం చేయగలడని చెప్పారు. దర్భలను గణేశుడికి సమర్పించడం వెనుక ఈ పురాణ కథ ఉంది. అనంతరం దేవతలందరూ వినాయకుడిని సమీపించి రాక్షసుడి సంహారం కోసం ప్రార్థన చేశారు. గణేశుడు రాక్షసుడి వద్దకు వెళ్లి అనలాసురుడిని మింగివేశాడు. దానితో గణపతికి గుండెల్లో మంటరాగా కశ్యప మహర్షి ఇరవై ఒకటి దర్భగడ్డిని ఆహారంగా ఇచ్చారు.
దానిని తిన్న అనంతరం గణపతి గుండెల్లో మంట చల్లాబడింది. ఆ సమయం నుండి గణేశుడికి దర్భలను అర్పించడం ఒక సాంప్రదాయంగా మారింది. దర్భలను అర్పిస్తే గణపతి ప్రసన్నం అవుతాడని నమ్మకం ఉంది.